జై శ్రీరామ్. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భం. సరే, ఆమె యొక్క పేరు, ఇంటి పేరుతో సహా కొంత వివాదాస్పదం అయినా కూడా అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆమె ఇంటి పేరు ఏదైతే ఎట్లా ఉంటుంది, ఆమెనైతే భారతీయురాలే కదా. సరే, వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కమ్యూనిస్టు భావజాలంతో పెరిగారు, ఈమె కూడా కమ్యూనిస్టు భావజాలంతో పెరిగిందంటే పెరగచ్చు, అందులో పెద్ద తప్పేం లేదు. చెల్తిగనం గాడి ఓకే. ఆమె ఆపు ముఖ్య ఆపు ఎమ్మెల్యే కాబట్టి, ఆపు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కేజ్రీవాల్ రాజీనామా చేశాడు కాబట్టి వారికే మళ్ళొక ముఖ్యమంత్రి ఎన్నుకునే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఆపు వాళ్ళే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది కాబట్టి అతిషి అవుతుంది. ఇందులో పెద్ద ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏం లేదు. కానీ పంతులు పది దోతులు కట్టిన పిక్క వెంట్రుకలు పక్కగా కనిపించినట్టుగా కనిపిస్తుంది ఆప్ యొక్క పరిస్థితి. అంటే అర్థమైంది అనుకుంటా. పంతులు అంటే తెలిసినవాడు, చదువుకున్న చదువు చెప్పే పంతులు బ్రాహ్మణ పంతులు అని కాదు, తెలిసినవాడు. వాడు అబ్బాయి అందరూ ఒక్కొక్క దోతి కట్టుకొని పోతున్నారు, చూడు వీళ్ళు ఎట్లున్నారో ఏందో అని చెప్పని స్టైల్ చేసి వీడు పద్ధతులు కట్టుకొని వచ్చినాడు. అంటే అసలు నేను ఏం కనిపించొద్దు, అసలు నా నడుము కింది భాగం నుంచి ఏది కూడా కనిపించొద్దు అన్న భావనతోటి వాడు పద్ధతులు కట్టుకొని వచ్చిండట. కానీ వాని పిక్కెంటికలే కనిపించినాయట. ఇట్లాంటి పరిస్థితి ప్రస్తుతం ఆపుది. ఆ జీన్స్, దాని డిఎన్ఏ, ఆప్ యొక్క డిఎన్ఏ నీతిని ఊడ్చేయడమే, అవినీతిని కాదు, నీతిని ఊడ్చేయడమే. అలాంటి రాజకీయ లక్ష్యాలు కలిగి annahajare యొక్క పేరును చెడగొట్టడానికి పుట్టిన అన్న ఆ పార్టీ ఊడ్చింది అవినీతిని కాదు, నీతిని. ఇక అందులో ఉన్న వాళ్ళందరూ కొంచెం మురికిలో ఎన్ని పాలు పోసినా అది మురికి పాలు అయితే తప్పితే స్వచ్ఛమైన పాలు కానట్టు అలాంటి పరిస్థితి ఇప్పుడు ఆపుది. అక్కడ అతిషి అతిషి వచ్చినా, sidodia వచ్చినా, ఇంకా ఎవరు వచ్చినా కూడా అక్కడ జరిగేది అవినీతే. అదంతా కూడా మళ్ళీ కేజ్రీవాల్ కన్సర్న్లోనే జరుగుతాయన్న ఆరోపణలు పుష్కలంగా పుష్కలంగా ఆమె ప్రమాణ స్వీకారం కంటే ముందే వినిపిస్తున్నాయి. ఢిల్లీలో ఆప్ యొక్క అవినీతిని చెప్పలేనంతగా, అంటే కొన్ని స్కూళ్ళు మంచిగా చేస్తారు రా, స్కూల్ బాగున్నా స్కూల్ ఒకటి కనిపిస్తుంది కానీ లిక్కర్ కనిపించదు, రోడ్లు కనిపించవు, ఇంకా మిగతా పరిపాలనా వ్యవస్థగా ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాంట్లో అవినీతి అవినీతిమయం చేసిన ఆపు నీతిని ఎప్పుడో ఊడ్చేసింది.
ఇక అక్కడ చెప్పుకోవడానికి ఏమీ లేదు. మళ్ళీ ఆపుకు ఎలాంటి భవిష్యత్తు ఉంటుందో అది వచ్చే ఎన్నికల్లో ఇప్పుడిప్పుడే చెప్పడం కష్టమైనా ప్రస్తుతము పదిట్లో పదకొండు ఆపులో ఆమె యొక్క athishi యొక్క పాత్ర అంతే. ఆమె చేసేది ఏమీ లేదు, ముంగట ఆమె కనిపిస్తుంది అంతే. మిగతా అన్నీ కూడా కార్యక్రమాలన్నీ నిర్వహించేది, చేసేదంతా కీరోలు తిప్పేది, కిచె కీచెన్ దింపేది, నడిపించేది అంతా కూడా కేజ్రీవాల్ అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కేజ్రీవాల్ కూడా బాధ్యతనే, ఎందుకంటే అతను పార్టీ అధ్యక్షుడు కాబట్టి, జాతీయ అధ్యక్షుడు కాబట్టి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆమె బాధ్యతను కరెక్ట్ నిర్వర్తించాలని చెప్పి అనుకోవడం కరెక్టే. కానీ అక్కడ అలాంటి పరిస్థితి లేదు. అక్కడ నిజాయితీ అనే స్థానానికి, నీతి అనే స్థానానికి ఆపులో స్థానం లేదు అని మాత్రం ఢిల్లీ ప్రజలు చెప్తున్నమాట. దాదాపుగా మేధావర్గం కానీ అందరు కానీ ఊహిస్తున్నది కూడా ఇదే. ఇక చూడాలి ఈ ఆరు నెలలు అంటే వచ్చే ఎలక్షన్స్ వరకు నేను నిజాయితీగా ఉండి బయటకు వస్తా, మళ్ళీ ఎలక్షన్స్లో కూడా పోటీ చేసి నిజాయితీ నిరూపి ఎలక్షన్లో పోటీ చేసి నిజాయితీ గెలిచినంత మాత్రాన నిజాయితీ నిరూపించుకున్నట్టుగా కాదు, లిక్కర్ స్కామ్లోంచి బయటకు వచ్చినట్టు కాదు. పాపం పాపమే, పుణ్యం పుణ్యమే. పాప ఫలం అనుభవించాల్సిందే, పుణ్య ఫలం కూడా అనుభవించాల్సిందే. నేను డెబ్బై శాతం నేను పుణ్యం చేసిన, నేను ముప్పై శాతం పాపం చేసిన, డెబ్బై నుంచి ముప్పై తీసేసి నలభై శాతం నాకు మార్కులు వేసి పాస్ చేయమంటే ఎవరు పాస్ చేయరు రాజకీయంలో కూడా. అలాంటి రాజకీయాలు ఇప్పుడు లేవు, వద్దు, రావద్దు కూడా. కాబట్టి aap is నీతి యొక్క చరిత్రను, నీతి యొక్క వ్యవస్థను ఊడ్చేసే ఒక కార్యక్రమమే తప్పితే ఇంకోటి ఏది కాదు అనేది ప్రజల్లో ఇప్పుడు వస్తున్న టాక్. ఇక చూడాలి భవిష్యత్తు ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.